రాష్ట్రంలో ఉండే సోదరులందరికీ సోదరి మండలందరికీ హృదయపూర్వకంగా డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అది ఇదే రోజు భారత రాజ్యాంగాన్ని మనకు అందించిన మహానుభావులు డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు వారి బృందం ఏదైతే ఉన్నదో వారు ప్రవచించిన విధంగా స్వేచ్ఛ సమానత్వం సౌభ్రాతృత్వం విలసిల్లాలని వారు ఏదైతే కోరుకున్నారో ఆ దిశగా భారత దేశం భారత జాతి పురోగమించాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఈ ఈరోజు గౌరవనీయులు పెద్దలు మాజీ ఉపరాష్ట్రపతి గారు శ్రీ వెంకయ్య నాయుడు గారు అదేవిధంగా ప్రముఖ సినీ నటులు మెగాస్టార్ చిరంజీవి గారు ఇరువురు కూడా పద్మ విభూషణ్ కి పద్మభూషణ్ కి ఎంపిక చేయబడ్డందుకు వారిద్దరికి కూడా హృదయపూర్వకమైన శుభాకాంక్షలు మా పార్టీ తరఫున మా అధ్యక్షులు కేసీఆర్ గారి తరఫున కూడా వారికి తెలియజేస్తూ వారితో పాటు పద్మశ్రీ పురస్కారాలకు ఎంపికైన తెలుగు రాష్ట్రాలకు చెందిన మరొక నలుగురు ప్రజలు కళాకారులకు కూడా హృదయపూర్వకమైన శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ మరి గణతంత్ర దినోత్సవం నాడు రాజ్యాంగబద్ధంగా రాష్ట్రాన్ని దేశాన్ని నడపాల్సిన రాజ్యాంగబద్ధమైన సంస్థల్లో ఉండే పెద్దలు ఈ గవర్నర్ వ్యవస్థలో కానీ ముఖ్యమంత్రి వ్యవస్థలో కానీ ఉండే పెద్దలు ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఉండే ప్రభుత్వం వారికి మా పార్టీ తరఫున ఒకటే విజ్ఞప్తి ప్రజాపాలన అంటున్నారు ప్రజాపాలన అనే మాట పదే పదే వాడుతున్నారు ఈరోజు ఉదయం గవర్నర్ గారి ప్రసంగంలో కూడా అదే వల్ల వేసే ప్రయత్నం చేసిన ప్రజాపాలన అంటే ప్రజాప్రతినిధులను గౌరవించుకునే సంస్కారం ఉన్న పాలన కావాలి ప్రజా పాలన అంటే ప్రజాప్రతినిధులను మరి పార్టీలకు అతీతంగా ప్రజలు ప్రజాప్రతినిధులను గౌరవించే పరిస్థితి ఉండాలి కానీ ఈరోజు రాష్ట్రంలో ఆ పరిస్థితి కనపడటం లేదు ఎక్కడికక్కడ మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు వారి వ్యవహారం కూడా ప్రజలు చూస్తా ఉన్నారు ప్రజా ప్రతినిధులని గౌరవం కూడా లేకుండా మరి ఇవాళ విపక్ష ఎమ్మెల్యేలు గానీ విపక్ష ప్రజాప్రతినిధుల అవమానాలు చేసే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తున్నదో స్పష్టంగా కనబడతా ఉన్నారు ముఖ్యంగా ఈ నెల ముప్పై తారీఖులు ఉన్నాడే గౌరవనీయులైన సర్పంచ్ శాస్త్ర వ్యాప్తంగా ఉన్న పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది మంది గౌరవ సర్పంచ్లు ఎవరైతున్నారో వారి పదవీ కాలం ముగిసిపోతాం పదవీ కాలం ముగిసిపోయే లోపల ఆయా గ్రామాల్లో ఉండే కార్యక్రమాలను ఎక్కడెక్కడ పనులు పూర్తయినాయో గ్రామ పంచాయతీ భవనాలు కావచ్చు ఇతర కమ్యూనిటీ హాల్స్ కావచ్చు వాటిని ప్రారంభించుకుంటామని చెప్పి సర్పంచ్లు కోరుతుంటే వాళ్ళ దాన్ని కూడా బేఖాతరు చేస్తూ మంత్రులు రావాలి ఇంకా ఎవరో పెద్దవాళ్ళు రావాలి అని చెప్పి వారికి అవకాశం దక్కకుండా చేసే ప్రయత్నం కూడా ప్రభుత్వం చేస్తా ఉంది ఇవాళ నేను రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాను మీరు నిజానికి కాల పరిమితి ముగిసే లోపలే పంచాయతీ ఎన్నికలు పెట్టాల్సింది లాస్ట్ టైం మేము పెట్టినాం మేము ఆనాడు శాసనసభ ఎన్నికలు అయిపోగానే పంచాయతీ ఎన్నికలు పెట్టి కొత్త సర్పంచ్లను కూడా ఎన్నుకున్నాం కానీ మీ మీ ఆలోచన చూస్తూ ఉంటే మరి సర్పంచి ఎన్నికలు పంచాయతీ ఎన్నికలు నిర్వహించే ఆలోచన మీకు ఉన్నట్టుగా కనబడుతుంది అందుకే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను మీరు వెంటనే ఒక ఎగ్జిక్యూటివ్ డిసిషన్ తీసుకోండి మేము కూడా సమర్థిస్తాం సర్పంచులుగా ఎవరైతే ఇవాళ ఉన్నారో వారి పదవీ కాలాన్ని పొడిగించండి పెంచండి ఒక మరో ఆరు నెలలు పెంచుతారా సంవత్సరం పెంచుతారా మీరు ఎన్నికలు ఎప్పుడు నిర్వహిస్తారు అనేది మీ ఇష్టం కాబట్టి మీరు మరొక ఆరు నెలల సంవత్సరమా సర్పంచ్ల పదవి కాలాన్ని పెంచాలి వారికి అవకాశం ఇవ్వాలని నేను గుర్తా ఉన్నాను ఎందుకంటే మీకు తెలుసు ఇదే టర్మ్ లో కరోనా వచ్చింది పాపం కరోనా వచ్చినప్పుడు కూడా సర్పంచ్ పూర్తి కాలం వారికి దాదాపు ఏళ్ళు ముదాయి అందుకే సర్పంచ్ సోదరుల తరఫున సోదరి తరపున తరఫున మా పార్టీ తరఫున నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను పర్సన్ ఇన్ఛార్జ్ ఇంకెవరినో నియమించి మరి ప్రజా ప్రతినిధులకు అగౌరవపరిచే విధంగా కాకుండా అవసరమైతే పర్సన్ ఇన్ఛార్జ్ గా ప్రస్తుతం ఉన్న సర్పంచ్ గారిని నియమించండి తద్వారా వారు పర్సన్ ఇన్ఛార్జ్ గా కొనసాగడానికి కూడా అవకాశం ఉంటుంది నిన్న చట్టం కూడా నిన్న కొత్త పంచాయతీల చట్టం కూడా మా ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టాన్ని పూర్తిగా నిన్న నేను పంచాయతీరాజ్ శాఖ అధికారులతో విధంగా ఇతర న్యాయ నిపుణులతో కూడా నేను మాట్లాడినాను ఇందులో ఏ రకంగా కూడా చట్టం మీకు ఆటంకం కాదు మీరు ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ద్వారానే మీ ప్రభుత్వం యొక్క విచక్షణను వినియోగించి మీరు వెంటనే మరి సర్పంచ్ల పదవి కాలాన్ని పొడిగించండి అని నేను డిమాండ్ చేస్తా ఉన్నా మా పార్టీ తరఫున తప్పకుండా మీరు చేస్తారని చెప్పి కూడా ఆశిస్తా ఉన్నాను గౌరవ సర్పంచ్లకు కూడా నేను చేసే విజ్ఞప్తితోటి ఈ ప్రభుత్వం ఇవాళ ముప్పై తారీఖు లోపల మరి ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధులను కాదని ఇవాళ ఉద్దేశపూర్వకంగా వాళ్ళు మరి కొంతమంది వాళ్ళ తొత్తులను పరిశీలించాల్సిగా గా పెట్టుకుని నడిపించాలనే ఒక ప్రయత్నం ఏదైతే చేస్తున్నదో ఇది వాంఛనీయ పరిణామం కాదు అందుకే మేము గౌరవ సర్పంచ్ సోదరుల కోరుతా ఉన్నాం మీరు కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయండి మీరు కూడా ప్రభుత్వాన్ని అడగండి తప్పకుండా ప్రభుత్వం ముందుకు రావాలి ప్రధాన ప్రతిపక్షంగా మేము కూడా దీనికి అండగా నిలబడతామని చెప్పి కూడా తెలియజేస్తూ మరి గణతంత్ర దినోత్సవం నాడు మరొక విషయం కూడా మీ దృష్టికి నేను తీసుకొని రావాలి బాధాకరమైన పరిస్థితి ఏమంటే రాజ్యాంగం రాజ్యాంగ పరంగా హెడ్ ఆఫ్ ద స్టేట్ గా ఉండేది మన రాష్ట్రానికి గవర్నర్ గారు ఎందుకంటే కాన్స్టిట్యూషనల్ హెడ్ అంటారు మరి మరి ఈరోజు రాజ్యాంగమైన గవర్నర్ పదవిలో ఉన్న ఇక్కడి గవర్నర్ గారు ఏ రకంగా వ్యవహరిస్తున్నారో ఇవాళ రాష్ట్రం మొత్తం చూస్తా ఉంది రాష్ట్ర ప్రజలు మొత్తం గమనిస్తూ ఉన్నారు ఒక నాలుగు నెలల కిందట అనుకుంటాను ఆనాడు అప్పటి కేబినెట్ కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అప్పటి కేబినెట్ ఒక నిర్ణయం తీసుకుంది తెలంగాణ ఉద్యమంలో ఆనాడు క్రియాశీలంగా పనిచేసిన గౌరవనీయులు మా ఉద్యమ సహచరుడు సోదరుడు ప్రొఫెసర్ దాసోజు శ్రవణ్ గారిని మరి క్యాబినెట్ తీర్మానం చేసి గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా ఎంపిక చేస్తూ వారితో పాటు మరి షెడ్యూల్ ట్రైబ్ గా ఉన్న ఎరుకల సామాజిక వర్గం ఇట్లాంటి జంబే అవకాశాలు రావు కాబట్టి ఒక మాజీ శాసనసభ్యుడు సామాజిక ఉద్యమాల్లో పాల్గొన్న మరొక సోదరుడు సత్యనారాయణ గారు ఇద్దరినీ కూడా నామినేట్ చేస్తూ ఆనాడు కేసీఆర్ గారి కేబినెట్ నిర్ణయం తీసుకుంటే ఈ గవర్నర్ గారు రాజకీయ పరమైన సంబంధాలు ఉన్నాయి అని చెప్పి ఆనాడు శ్రవణ్ గారిని అదే విధంగా సత్యనారాయణ గారిని నామినేట్ చేస్తే కేబినెట్ నామినేట్ చేస్తే తిరస్కరించాలి మరి ఈ రోజు వార్తలు వస్తున్నాయి నిజమా కాదా గవర్నర్ ఆఫీస్ ధృవీకరించాలి చీఫ్ సెక్రటరీ చెప్పాలి వార్తలు వస్తున్నాయి కోదండరామ్ గారికి మరొక ఆయనకు గవర్నర్ గారికి ఒక లెటర్ రాగానే ఆగమేగాల మీద క్షణాల్లో సంతకం పెట్టి ఆమోదించినారని చెప్పి వార్తలు వస్తా ఉన్నాయి నేను ఒకటే అడుగుతా ఉన్నా శ్రవణ్ గారికి సత్యనారాయణ గారికి తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న శ్రవణ్ గారు సామాజిక ఉద్యమాల్లో పాల్గొన్న సత్యనారాయణ గారు రాజకీయ పరమైన సంబంధాలు ఉన్నాయని తిరస్కరించిన గవర్నర్ గారు ఇవాళ ఒక రాజకీయ పార్టీకి అధ్యక్షుడిగా ఎన్నికల్లో పోటీ చేసిన కోదండరాం గారిని ఏ రకంగా ఆమోదించారో చెప్పవలసిన బాధ్యత ఉంది రాష్ట్ర ప్రజలు తప్పకుండా మీ నుంచి సమాధానం ఆశిస్తున్నారు గవర్నర్ గారు మీరు రాష్ట్ర ప్రజలు ఇచ్చే జీతంతోనే మీకు ప్రతి నెల జీతం అందుతా ఉంది రాజ్భవన్ మెయింటెనెన్స్ కూడా ప్రజల సొమ్ముతోనే జరుగుతా ఉంది మీరు ప్రజలకు జవాబుదారి కేవలం రేవంత్ రెడ్డి కాదు అందుకే నేను గవర్నర్ గారిని డిమాండ్ చేస్తా ఉన్న ఏ రకమైన విచక్షణతో మీరు ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడికి ఇవాళ ప్రభుత్వం నామినేట్ చేసి మీకు పంపితే మీరు ఆమోదించారు ఆనాడు లేని ఆనాడు ఉన్న అభ్యంతరాలు ఈ రోజు ఎందుకు లేవు మీకేమైనా కాంగ్రెస్ బీజేపీ మ్యాచ్ ఫిక్సింగ్ లో భాగంగా మీకున్న ఫెవికాల్ బంధంలో భాగంగా ఇది జరిగిందా గవర్నర్ గారు రాష్ట్ర ప్రజలకు చెప్పాలి మరి తప్పకుండా ఈ విషయంలో గవర్నర్ గారిని తప్పకుండా అదే విధంగా ఈ నిర్ణయం తీసుకున్న ప్రభుత్వాన్ని నేను అడుగుతా ఉన్నా ఆనాడు ఆనాడు ఏదైతే అభ్యంతరం గవర్నర్ గారు లిఖిత పూర్వకంగా ఇచ్చినారో వీరు రాజకీయ పార్టీలతో అంటగాగుతున్న వారు సంబంధం ఉన్నవారని ఈ రోజు అభ్యంతరం ఏమైంది కాంగ్రెస్ బిజెపి నాయకులు ఇది వాళ్ళ సంబంధాన్ని పట్టబయలు చేస్తున్నమాట మాట వాస్తవమా కాదా చెప్పాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ మళ్ళారి గౌరవ సర్పంచ్ వారి పదవీ కాలాన్ని పొడిగించాలని సత్యనారాయణ గారు ఇక్కడే ఉన్నారు గౌరవ పదవి సర్పంచ్ల పదవీ కాలాన్ని పొడిగించాలని పర్సన్ ఇన్ఛార్జ్ల పేరిట ప్రజాప్రతినిధుల గౌరవాన్ని తగ్గించవద్దని చెప్పి కూడా మళ్ళొకసారి డిమాండ్ చేస్తూ ప్రజా పాలన అంటే ప్రజా ప్రతినిధులను గౌరవించే పాలన ఉండాలి ప్రజల ఆకాంక్షలు గౌరవించే పాలన ఉండాలి కాబట్టి కరోనా సమయంలో మరి మా గౌరవ సర్పంచులు కొంత సమయం వారు ఆ సేవ చేయలేకపోయినారు ఆ సమయంలో అందరం కూడా ఇబ్బందుల పాలైన మొత్తం ప్రపంచం అంతా కూడా కాబట్టి గౌరవ సర్పంచులందరి తరఫున రాష్ట్రంలో ఆ పార్టీ డిమాండ్ చేస్తోంది వారి పదవీ కాలాన్ని ఆరు నెలలు లేదా సంవత్సరం పొడిగించండి లేదా వచ్చే పంచాయతీ ఎన్నికల వరకు పొడిగించాలని చెప్పి కూడా ముఖ్యమంత్రి ఇప్పుడు తమ్ముడు ఎప్పుడో చెప్పారు పెద్దలు ఇక్కడ గుర్తుండే ఉండొచ్చు సుమతి శతకం అనుకుంటారు కనకపు సింహాసనమున శునకము గుర్చుండబెట్టి శుభలగ్నమున పట్టము కట్టిన వెనుకటి గుణమేల మాను వినరాసుమతి అన్నారు అంటే మంచి ముహూర్తం చూసి ఒక శునకాన్ని తీసుకొచ్చి మరి ఒక మంచి పదవిలో పెట్టిన నీచ మానవులు తమ వెనుకటి గుణాలు మానరు అని సుమతి శతకంలో ఎనాడో చెప్పారు కాబట్టి వారి గురించి నేను మాట్లాడినా నోరు ఖరాబ్ చేస్తూ అని ఒకటి మాత్రం వాస్తవం ఈ అహంకారం ఈ రకమైన ఒక దేఖిలి వ్యవహారం మాకు వాళ్ళని చూస్తుంటే ఒకటే అనిపిస్తూ ఉంది ఈ ప్రభుత్వంలో ఉండే పెద్దలను చూస్తుంటే ఒకటే అనిపిస్తూ ఉంది వారు మాటి మాటికి మమ్మల్ని అంటా ఉన్నారు మీరు ఇంకా అధికారంలో ఉన్నట్టుగా భావిస్తున్నారు అంటున్నారు వాస్తవం ఏంటంటే వాళ్ళు ఇంకా ప్రతిపక్షంలోనే ఉన్నాం అనుకుంటున్నారు మేము అధికారంలో ఉన్నాం అనుకుంటున్నారు అందుకే వాళ్ళు చూస్తే మీరు హామీది ఆడిపోసుకుంటున్నారు అధికారం ఇచ్చిన నలభై ఐదు యాభై రోజులు అయ్యింది మమ్మల్ని ఆడిపోసుకోవడం ఎందుకు మమ్మల్ని తిట్టుపోసుకోవడం ఎందుకు అయితే మీరు ఇచ్చిన చార్సో బీస్ హామీలు నెరవేర్చండి అయితే సేవ ఉంటే ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చండి వారు మమ్మల్ని వ్యక్తిగతంగా ఎంత దూషించినా మాకు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత మీకు తెలుసు ఈ దూషణలు ముఖ్యంగా ఇట్లాంటి కుసంస్కారమైన వ్యక్తులు ఉన్నప్పుడు తప్పవు కానీ మేము ప్రజల తరఫున మాత్రం వారిచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు అందులో వంద రోజుల్లో అమలు చేస్తానన్న ఆరు గ్యారంటీ వీటన్నిటి విషయంలో మాత్రం మా దృష్టి ప్రజల దృష్టి మరల్చకుండా చూసుకుంటాం ఎందుకంటే ఇవన్నీ కూడా ప్రజల దృష్టి మరల్చే ఎత్తుగడలు కుయుక్తు వాళ్ళ రాష్ట్రంలో ఒక స్పష్టంగా కనబడుతోంది కాంగ్రెస్ బీజేపీల ఫెవికాల్ బంధం ఏదైతే ఉందో రోజు రోజుకి ప్రజలకు అర్థమవుతాం మీరు గమనిస్తే మన కడియం శ్రీహరి గారు మా కౌశిక్ రెడ్డి గారు ఇద్దరు కూడా ఇక్కడే ఉన్నారు వారు ఎమ్మెల్సీలుగా ఉండే తర్వాత మొన్న ఎమ్మెల్యేలు అయినారు ఇద్దరు రాజీనామా చేసినారు ఒకటే రోజు ఒకటే రోజు రాజీనామా చేస్తే చైర్మన్ గారు అదే క్షణంలో ఒకటేసారి ఆమోదించారు వెంటనే ఒకటే బుల్లెటిన్ లో ఎలక్షన్ కమిషన్ కి నివేదించారు రెండు ఖాళీలు వచ్చినాయి అది కూడా ఒకటే కోట ఇద్దరు కూడా ఎన్నికైంది ఎమ్మెల్యేల వేరు వేరు కేటగిరీ కూడా కాదు మరి ఉప ఎన్నికలు పెట్టాలి ఉప ఎన్నికలు పెట్టాలి అంటే సహజంగా ఒకటే కోటా కాబట్టి ఓటర్ కూడా మళ్ళీ వారే కాబట్టి మళ్ళీ ఎమ్మెల్యేలే కాబట్టి ఒకటే ఎన్నిక జరగాలి ఉప ఎన్నికలు రెండింటికి ఒకేసారి ఉప ఎన్నికలు జరగాలి ఏం జరిగిందో మరి ఢిల్లీలో మతలబు రేవంత్ రెడ్డి గారు పోతారు అమిత్ షా గారిని కలుస్తారు గంట తర్వాత బులెటిన్ వస్తుంది రెండు ఎమ్మెల్సీలకు వేరువేరుగా ఎన్నికలు జరగాలి ఎందుకు రెండు వేరు వేరు ఎన్నికలు రెండు ఒకేసారి జరిగితేనేమో ఒకటి కాంగ్రెస్కి వస్తుంది ఒకటి మా పార్టీకి వస్తుంది బీఆర్ఎస్కి వస్తుంది కానీ రెండు ఎన్నికలు అలగ్ జరిగితే రెండు కూడా కాంగ్రెస్కే పోతాయి అంటే ఈ రోజు కాంగ్రెస్ ను జాకీయులు పెట్టి నేర్పుతున్నది కాంగ్రెస్ కు ఇతోధిక సహాయం అందిస్తున్నది ఇవాళ గవర్నర్ గారు క్షణాల మీద ఆగమేఘాల మీద ఎమ్మెల్సీ నామినేషన్ ఆమోదించిన పద్ధతి చూసినా గానీ లేదా మొన్న రెండు ఉప ఎన్నికలు ఒకేసారి నిర్వహించకుండా రెండు అలగలగ్ నిర్వహించిన పద్ధతి చూస్తే కానీ స్పష్టంగా అర్థమవుతున్నది కాంగ్రెస్ బిజెపి ప్రెమికాల్ బంధం ఏదైతే ఉన్నదో మన బండి సంజయ్ గారు కూడా బాహాటంగా చెప్పారు కదా స్పష్టంగా చెప్తున్నాడు ఆయన మీరు మేము కొట్టుకుండు కాదు ముందు బీఆర్ఎస్ ను ఖంతం చేద్దాం అనే మాట మాట్లాడుతుంది ఇక్కడ గుంపు మేస్త్రి గారు కూడా అదే మాట్లాడుతున్నారు కాబట్టి నేను అనేది రాష్ట్ర ప్రజలకు నేను చేసే విజ్ఞప్తి వాళ్ళు ఏం జరుగుతా ఉందో అర్థం చేసుకోండి అవగాహన చేసుకోండి నిన్న మొన్నటి దాకా మా మీద గుమ్మెత్తిపోస్తున్నారు మీరేదో బీజేపీతో అంటగా అవుతున్నారు కానీ ఇవాళ ఎవరు ఎవరితో అంటగా అవుతున్నారో ఈ పరిణామాలు చూస్తుంటే స్పష్టంగా కనబడతా ఉంది మరి ఎక్కువ రాజకీయాలు రాజ్యాంగ రాజ్యాంగమైన రాజ్యాంగ అమ్మంలోకి వచ్చిన గణతంత్ర దినోత్సవం నాడు ఎక్కువ రాజ్యాంగ రాజకీయాలు వద్దు కానీ ఒక డిమాండ్ మళ్ళీ నేను పునరుద్ఘాటిస్తా ఉన్నా ఈ రాష్ట్రంలోని ప్రతి సర్పంచ్ సోదరుడు సోదరి తరఫున మా పార్టీ డిమాండ్ చేస్తా ఉంది వచ్చే పంచాయతీ ఎన్నికలు జరిగేంత వరకు సర్పంచ్ పదవి కాలాన్ని పొడిగించండి ప్రజా పాలన అంటే ప్రజా ప్రతినిధులు నడిపించాలి తప్ప పర్సన్ ఇన్ఛార్జ్ నడిపిస్తే దాని ప్రజా పాలన అనరు మీకు ఒకవేళ ఎన్నికలు పెట్టే ఉద్దేశం ఉంటే ఎన్నికలు పెట్టండి లేని పక్షంలో వీరి పదవి కాలాన్ని పొడిగించి